ఆల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 65వ రోజున ఏరియా హాస్పిటల్ మిర్యాలగూడ నందు 150 మందికి పైగా అల్పాహార పంపిణీ జరిగినది. ఈ రోజు దాతలు చిరంజీవి కళ్యాణ్ కృష్ణ శ్రేయన్ల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీమతి శ్రీ కె నవీన్ కుమారాచార్యులు మరియు హిమబిందు గారు మరియు కీర్తిశేషులు గంధం వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు మరియు కీర్తిశేషులు గుంటూరి శ్రీనివాస్ గారి జ్ఞాపకార్థం వారి తల్లిగారు శ్రీమతి అరుణ గారు మరియు జి శేఖర్, జి రామ్మోహన్ బావ శ్రీదేవి శ్రవణ్ వారి కుమారుడు సాయి.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం.
నమస్కారం. మరి దసరా పండగ వచ్చిందని చెప్పేసి హాస్పిటల్కి జనం రారనుకున్నాం. మరి వాతావరణం బాగలేక పేషెంట్లు చాలా మంది ఉన్నారు. ఇక్కడ పేషెంట్ల తాలూకా అటెండర్లకు మనం ఉదయం పూట అల్పాహారం తీస్తున్నాం. మరి ఈ అల్పాహారం అందించడానికి లైన్ లీడర్లు ఎంతో శ్రమించి మరి వారి సొంత పనులు కూడా పక్కకు పెట్టుకొని ఇక్కడికి రావాలని ఒక సంకల్పంతో మరి ఇవాళ ఆర్సీ గారు కోళ్ళ సైడ్ గారు ఒక డోనర్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ముత్యాల లక్ష్మీనారాయణ గారు ఒక డోనర్ తీసుకోవడం జరిగింది. తర్వాత గతంలో ఎంతో కాలం మరి ఈ మిల్స్ అండ్ బిల్స్ కార్యక్రమం చైర్మన్ గా వ్యవహరించిన మాసెట్టి శ్రీనివాస్ డైమండ్ గారు, వారి ద్వారాగా కన్నయ్య గారు మన మిర్యాలగూడ పట్టణంలో రెడ్డి కాలనీ రామాలయం దేవాలయం పురోహితులు వారి మనవడి పుట్టినరోజు ఇక్కడ ఆశీర్వాదం చేసి మరి ఇది మేము దేవాలయంగా భావిస్తున్నాం. అయ్యగారులు కూడా దాదాపుగా 40 నుంచి పైచిలుకు ఇక్కడ అమౌంట్ ఇవ్వడం జరిగింది. మరి అయ్యగారి ఆశీర్వాదంతో ఇక్కడ వీళ్ళందరికీ కూడా మా లైన్ లీడర్లకు కూడా అందరికీ కూడా ఆ భగవంతుడు ఆ కన్యకా పరమేశ్వరి కానివ్వండి, ఆ కనకదుర్గ కానివ్వండి, ఆ శివ భగవాన్లు వీళ్ళందరికీ కూడా కుటుంబాలను బాగా చూసి ఇలాంటి కార్యక్రమాలు అన్నిటికీ కూడా ఎప్పుడు ఆ భగవంతుడు శక్తిని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, దీంట్లో మురారి భాగ్యలక్ష్మి గారి ఇంకా ఇంకా ఎక్కువ శక్తిని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఎన్నికల లింగయ్య గారు, కోళ్ళ సైదులు గారు, సింగు రాంబాబు గారు, మా లైన్ లీడర్లు అందరూ కూడా, అట్లే శ్యామ వెంకటేశ్వర సార్ ఇక్కడ నిజంగా ఒక పండుగ వాతావరణం చేస్తారు. మీ అందరికీ కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు భోగాలు ఖర్చు కోరుకుంటూ అందరికీ నమస్కారం. Long live.
International Lions Club మిర్యాలగూడలోని 5 Lions క్లబ్లు కలిసి ప్రభుత్వ వైద్యశాల మిర్యాలగూడ యందు అల్పాహార వితరణ కార్యక్రమాన్ని 65వ రోజు కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు దాతలుగా చిరంజీవులు కళ్యాణ్ కృష్ణ శ్రేయన్ల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు కె నవీన్ కుమారాచార్యులు, హిమబిందు గారు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ తాతగారు ఫణికుమార్ శర్మ గారు మరి ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా మాకు ఎన్నో రోజుల నుంచి మంచి పరిచయం ఉన్న మా బజారు షాపూర్ నగర్ రోజు ఉదయం తప్పకుండా పలకరించుకునే వాళ్ళం. కీర్తిశేషులు గంధం వెంకన్న గారు మరి పరమపదించడం, వారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు మరియు బంధుమిత్రులు ఈరోజు మన అల్పాహార వితరణానికి దాతృత్వం వహిస్తున్నారు. అదేవిధంగా చిరంజీవి గుంటూరు శ్రీనివాస్ మా కళ్ళ ముందర మరి తిరిగిన వ్యక్తి, మాకు ఎంతో ఇష్టమైన శ్రీను పాపం అనుకోని యాక్సిడెంట్ తోటి కోమాలకు వెళ్ళి మరణించడం చాలా విషాదకరం. వారి జ్ఞాపకార్థం వారి తల్లి శ్రీమతి అరుణ గారు, వారి అన్న శేఖర్ గారు, అదేవిధంగా వారి తమ్ముడు రామ్మోహన్, అదేవిధంగా వారి అక్క శ్రీదేవి, వారి బావ మరి శ్రవణ్ కుమార్లు ఈరోజు దాతృత్వం వహిస్తారు. వీరందరికీ అభినందనలు తెలియజేస్తూ మా లయన్స్ క్లబ్ డైమండ్ సీన్ గారు మరి ఫణికుమార్ శారణి గారిని వారి కూతుర్ని ఇక్కడికి తీసుకురావడం చాలా సంతోషకరం. మా లైన్ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లయనిజం.
కార్యక్రమము 65వ రోజుకు చేరింది. ఈరోజు ముఖ్య అతిథిగా పని అయ్యగారు, రామాలయం అయ్యగారు అంటే ఎవరికైనా కానీ పని అయ్యగారు ఆయన దగ్గరికి ఎంతోమంది వెళ్ళడం జరిగింది. ఏ విషయంలో అయినా సరే ఆయన మంచి చెయ్యి, ఆయన జాతకం చెప్పడంలో కానీ ఇంకేదైనా సరే ఆయన ఉచ్చారణ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అయ్యగారిది. అయ్యగారి గురించి చాలా చెప్పాలి, కానీ కాలాతీతమైంది, చాలామంది దాతలు ఉన్నారు కాబట్టి అయ్యగారు మన్నించాలి మమ్మల్ని. మీ యొక్క చిరంజీవి కళ్యాణి కృష్ణ శ్రేయాల పుట్టినరోజు సందర్భంగా రావడం జరిగింది. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జనసేవా సంఘం దివ్యాంగ అనే క్లబ్ రెండు స్పాన్సర్స్ తీసుకురావడం జరిగింది. గంధం వెంకన్న గారి, మా పెదనాన్న గారు గంధం వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి కూతుళ్ళు కుమారులు తీసుకురావడం జరిగింది. ఈరోజు స్పాన్సర్ మాత్రం లక్ష్మీనారాయణ గారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కీర్తిశేషులు గుంటూరు శ్రీనివాస్ గారి జ్ఞాపకార్థం వారి తల్లి శ్రీమతి అరుణ గారు మరియు అన్నయ్య శేఖర్ గారు, తమ్ముడు రామ్మోహన్ గారు మరియు అక్క బావలు ఇక్కడ స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. అది నా ద్వారా రావడం జరిగింది, మా యోగా సభ్యుడు శేఖర్ గారు. కానీ శ్రీనివాస్ గారి గురించి చెప్పాలి. యాక్చువల్గా 28 సంవత్సరాలు ఆయన సేవలు చేసిండని ఆయన చనిపోయిన వెంటనే ఆయన సోషల్ మీడియాలో ఎంతసేపు తిరిగిందంటే అంతసేపు తిరిగింది. మీరు ఎన్ని సేవలు చేసినా ఏం చేసినా ఆ విధంగా రావాలి. వాస్తవంగా మనం సొంతంగా సంపాదించుకుంటే ఏది రాదు. ఆయన 350 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. ఎంతో మందికి 28 ఏళ్ల నుంచి ఎంతో మందికి టైపు నేర్పించి ఒక స్థాయిలో వెళ్ళడం జరిగింది. ఆయన అనుకోని కారణంగా మరణించడం జరిగింది. దానికి వారందరూ కుటుంబ సభ్యులందరూ ఇవాళ యాక్చువల్గా అక్కడ ఇష్టబంతి, కానీ ఇక్కడ కూడా పెట్టాలి, వీళ్ళందరికీ అన్నార్థులకి పెట్టాలి అని చెప్పేసి రావడం జరిగింది. గుంటూరు శేఖర్ గారికి, వారి బ్రదర్కి, మరి అదేవిధంగా బావ గారికి, సిస్టర్కి, సిస్టర్ శ్రీదేవి, శ్రవణ్ కుమార్ బావ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లైన్.
మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ప్రభుత్వ హాస్పిటల్ వచ్చే రోగుల సహాయకులకు నిత్యం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకు 65వ రోజు. ఈరోజు చిరంజీవి కళ్యాణ్ కృష్ణ శ్రేయన్ల పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు కె నవీన్ కుమార్ ఆచార్యులు గారు, హిమబిందు గారు దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది. అలాగే గంధం వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు దివ్యాంగ క్లబ్ నుంచి ఇవ్వడం జరిగింది. గుంటూరు శ్రీనివాస్ గారి జ్ఞాపకార్థం వారి తల్లిగారైన శ్రీమతి అరుణ గారు మరియు జి శేఖర్ గారు, రామ్మోహన్ గారు, అక్క బావల శ్రీదేవి, శ్రవణ్ కుమార్ గారు దాతృత్వం నుంచి ఇవ్వడం జరిగింది. వారి ఆత్మకి శాంతి కలగాలని భగవంతుడిని కోరుకుంటున్నాం. నిరంతరం ఈ ప్రభుత్వ హాస్పిటల్ రోగుల సహాయకులకు ఇచ్చే అల్పాహార వితరణ కార్యక్రమం ఇది ఒక దేవాలయంగా భావించి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. అందరూ ఈ అన్నప్రసాదం తీసుకొని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Long live and.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున మీల్ కార్యక్రమం అనగా అల్పాహార వితరణ కార్యక్రమము నిర్విరామంగా ఇంటర్నేషనల్ 320E Miryalaguda నుంచి మరి దాతల సహాయ సహకారము అన్ని క్లబ్లు కలిసి ఇస్తూ ఉన్నాము. ఈ రోజున మరి 65 రోజులైంది. 65 రోజుల్లో దాతృత్వం వహించినటువంటి వారు చాలా సంతోషం. వేడిగా రుచిగా శుచిగా ఉన్నటువంటి అల్పాహారాన్ని పేషెంట్లకు ఆలోచిస్తున్నాము. అందరూ కూడా గమనించాలి. ఈ వేదిక ద్వారా మీరందరూ కూడా రావాలని కోరుకుంటూ ఈ రోజు వచ్చినటువంటి చిరంజీవి కళ్యాణ్ కృష్ణ శ్రేయన్ల పుట్టినరోజు సందర్భంగా మన నవీన్ కుమార్ ఆచార్యులు హిమబిందు గారు స్పాన్సర్ చేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులతో అభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషం నాయన. ఈ విధంగానే మీరు కూడా రావాలని కోరుకుంటూ ప్రతిసారి ఒక్కరు కూడా ఉండాలి. అదేవిధంగా జ్ఞాపకార్థం అంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు, జ్ఞాపకార్థాలు, ఇంకేదైనా ముఖ్యమైన రోజుల్లో ఈ వేదికను అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అంతేకాకుండా ఈరోజు జ్ఞాపకార్థం ఇద్దరు వచ్చారు. గంధం వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి కొడుకు, కోడళ్ళు, కూతుళ్ళు. చూడండి ఎంత సంతోషం.
ఎంత బాగా ఉందో, ఇంత 10 మందికి పంచినందుకు వారందరూ సంతోషపడతారు. అమ్మ చల్లగా ఉండండి అని అడుగుతూ ఉంటారు. అలాగే కీర్తిశేషులు గుంటూరు శ్రీనివాస్ గారి జ్ఞాపకార్థం మరి వారి తల్లిగారైనటువంటి శ్రీమతి అరుణ గారు వారి కుటుంబ సభ్యులు ఇచ్చారు. అయిపోగానే అయిపోయింది, వాళ్ళతో మనకి సంబంధం లేదు అని అనుకునే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మేమున్నాము అని తెలుపుతూ మరి ఈ విధంగా దాతృత్వం వహించడం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో మందికి ఆహారం తీసుకొని సంతోషంగా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే పలు గ్రామాల నుంచి వస్తూ ఉంటారు. వారు ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారికి మేము ఇస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఉపయోగించుకొని ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటూ లాంగ్ లీవ్. Thank you అమ్మా.
ఈరోజు మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ లయన్స్ క్లబ్లో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో మాకు తోచిన సహాయమార్థం ఎంతో అంత ప్రజలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మా నాన్నగారు చాలా నెమ్మదస్తుడు, మర్యాదపూర్వకస్తుడు, ఒక్కరిని ఒక్క మాట కూడా అననటువంటి వ్యక్తి. సో ఆయన జ్ఞాపకార్థంతో మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన యొక్క కృషి ఫలితమే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎక్కడున్నా ఆయన ఆత్మ సంతోషించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు లయన్స్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాల్ని చేస్తూ విజయవంతంగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఎంతోమంది పేద ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఈరోజు 65వ రోజు చేరింది. ఈరోజు చూసుకున్నట్టయితే చిరంజీవి కళ్యాణ్ కృష్ణ శ్రేహాన్ పుట్టినరోజుల సందర్భంగా వారి తల్లిదండ్రులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగజేయాలని చెప్పి కోరుకుంటూ మరి మిర్యాలగూడ క్లబ్ నుండి స్పాన్సర్ డైమండ్ శ్రీనివాస్ కూడా చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కీర్తిశేషులు గన్నం వెంకన్న గారు షాప్ నగర్లో ఉంటారు. మేము కూడా షాప్ నగర్లో కిరాయికున్నాము.
వారు మాకు కూడా ఎప్పటి నుంచో తెలుసు. వారు సందర్భంగా వారి కూతురు పద్మ కంచి రమేష్ గారు ఇక్కడ వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ స్పాన్సర్ చేసింది మన ముత్యాల లక్ష్మీనారాయణ గారు తీసుకురావడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా గుంటూరు శ్రీనివాసు వారి జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ వారి తల్లిగారు అనేటువంటి అరుణ ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, ఎక్కడ ఉన్నా కూడా ఆ శ్రీనివాస ఆత్మ చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ స్పాన్సర్ చేసినది జోన్ చైర్పర్సన్ కోల సైదులు గారు తీసుకురావడం జరిగింది. మరి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా 65 రోజుల నుండి కూడా మనకు దాతలుగా ఇస్తున్నటువంటి వారందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా లయన్స్ క్లబ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విజిట్ చేసి ఈ కార్యక్రమం అల్పాహారం ఏ విధంగా జరుగుతుందనేది మీరు చూసినట్టయితే ఆటోమేటిక్గా మీరు కూడా దాతలను తీసుకురావడం జరుగుతుంది. మరి అప్పుడు మనం ఇంకా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాము అని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి లయన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ అనేది.